జ్యేష్ఠాదేవి నివాసం ఎక్కడ? పూర్వం క్షీరసాగర మదనంలో లభించిన అనేక వస్తువులలో లక్ష్మీదేవిని, కౌస్తుభాన్ని శ్రీహరికి సమర్పించి మిగిలిన సంపదంతా దేవతలు తీసుకున్నారు. శ్రీహరి లక్ష్మీదేవిని పెళ్లి చేసుకోదలిచాడు. కానీ శ్రీదేవి, ఓ నారాయణ, నాకన్నా పెద్దదైన అక్క ఉన్నది. ఆ జ్యేష్ఠకు పెళ్లి కాకుండా నేను వివాహమాడడం న్యాయం కాదు. ముందు ఆమె పెళ్లికై సంకల్పించు అని కోరింది. శ్రీదేవి మాటలకు అంగీకరించిన విష్ణువు ఉద్దాలకుడు అనే మునికి జ్యేష్ఠాదేవిని సమర్పించాడు. అశుభకారిణి, అరుణనేత్రి, కఠిన గాత్రి, బిరుసు శిరోజాలను కలిగిన జ్యేష్ఠాదేవిని ఉద్దాలకుడు తన ఆశ్రమానికి తీసుకొచ్చాడు. అయితే వేదాలు ధ్వనించే, అతిథి పూజా సత్కారాలు జరిగే, యజ్ఞయాగాదులు నిర్వహించే స్థలాల్లో నేను నివసించను. అన్యోన్య అనురాగం గల భార్యాభర్తలు ఉన్న ప్రదేశంలో కానీ, పితృదేవతలు పూజింపబడే చోట కానీ, ఉద్యోగస్తుడు, నీతివేత్త, ధర్మిష్ఠుడు, ప్రేమగా మాట్లాడేవాడు, గురు పూజా దురంధరుడు ఉండే స్థలాల్లో నేను ఉండను. ఎక్కడ రాత్రింబవళ్ళు ఆలుమగలు దెబ్బలాడుకుంటూ ఉంటారో, ఏ ఇంట్లో అతిథులు నిరాశతో ఉంటారో, ఎక్కడైతే వృద్ధులకు, మిత్రులకు, సజ్జనులకు అవమానాలు జరుగుతుంటాయో, ఎక్కడైతే దురాచారాలు, పరభార్యాపహరణ శీలులైన వారు ఉంటారో అలాంటి చోట మాత్రమే నేనుంటాను. కళ్ళు తాగేవారు, గోహత్యలు చేసేవాళ్ళు, బ్రహ్మ హత్యాది పాతకులు ఎక్కడ ఉంటారో అక్కడ ఉంటాను అంది. జ్యేష్ఠాదేవి మాటలకు నొచ్చుకున్న ఉద్దాలకుడు, ఓ జ్యేష్ఠ, నువ్వు కోరినట్టుగా నీకు తగిన నివాస స్థానాన్ని అన్వేషించి వస్తాను. అంతవరకు నువ్వీ రావి చెట్టు మొదట్లోనే కదలకుండా కూర్చో అని చెప్పి బయలుదేరి వెళ్ళాడు. భర్త ఆజ్ఞ ప్రకారం రావి చెట్టు మొదలులో అలాగే ఉండిపోయిన జ్యేష్ఠాదేవి ఉద్దాలకుడు ఎన్నాళ్ళకి రాకపోవడంతో పతి విరహాన్ని భరించలేక దుఃఖించసాగింది.
ఆమె రోదనలు వైకుంఠంలో ఉన్న లక్ష్మీనారాయణుల చెవుల్లో పడ్డాయి. విష్ణువు జ్యేష్ఠాదేవి ఎదుట ప్రత్యక్షమై ఆమెని ఊరడిస్తూ, ఓ జ్యేష్ఠాదేవి, ఈ రావి చెట్టు నా అంశతో కూడి ఉంటుంది. కనుక నువ్వు దీని మూలంలోనే శివ నివాసం ఏర్పరుచుకుని ఉండిపో. ప్రతి ఏటా నిన్ను పూజించే గృహస్థుల యందు లక్ష్మి నివసిస్తూ ఉంటుంది అని చెప్పాడు. ఆ నియమాలలోనే రావి చెట్టు పూజనీయగాను అక్కడ జ్యేష్ఠాదేవికి షోడశోపచార విధిని అర్పించే స్త్రీల పట్ల లక్ష్మీదేవి అమిత కరుణ చూపించేటట్లు ఏర్పరిచాడు శ్రీహరి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.